హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఈరోజు కూడా మరికొన్ని మంచి విషయాలు నేర్చుకుందామండి. నేర్చుకుందామంటే నేర్చుకోవడం కాదండి, జ్ఞాపకం చేసుకోవాలి. ఇవి ఎప్పటి నుంచో ఉన్న విషయాలే అని చెప్తున్నాను కదండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే విధంగా ఉంటు ఉంటాయండి ఈ మంచి విషయాలు. ఓకే అండి, బోర్గా ఫీల్ కాకుండా వినండి. ఓకే అండి, ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు రోజు కొన్ని కొత్త విషయాలు చెప్పడానికి ట్రై చేస్తున్నానండి. మళ్ళీ మళ్ళీ చెప్పిన విషయాలు ఏం కాదు, ఎన్నో విషయాలు ఉన్నాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి, చదువు మనకు సంతకం నేర్పిస్తే టెక్నాలజీ వెలిముద్ర నేర్పించిందండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఈ ప్రపంచంలో అందరికన్నా ధనవంతుడు ఎవరంటే భగవంతుడు ఇచ్చిన దాంతో సంతృప్తి చెందేవాడు అండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, తన వృత్తిని పవిత్రంగా గౌరవంగా భావించే వ్యక్తి ఒక్క నిమిషం కూడా సోమరిగా ఉండలేడండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, సహనం నీకుంటే సర్వం నీదే, అదేవిధంగా వినయం నీకుంటే విజయం నీదే. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, అందరూ జీవితము ఇలా ఉండాలి అలా ఉండాలని స్క్రిప్ట్ రాసుకుంటారు, కానీ ఎప్పుడు ఏది జరగాలో ఎలా జరగాలో అనేది స్క్రీన్ ప్లే మాత్రము ఆ పైవాడు రాస్తాడు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మనము కష్టపడకుండా నష్టపోకుండా ఏమీ కొత్త విషయాలు నేర్చుకోలేమండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఈ లోకంలో మతి స్థిమితం లేని వారి కన్నా మనసు స్థిమితం లేకుండా ఉండే వాళ్ళే ఎక్కువగా ఉన్నారండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ప్రతి సమస్య ఒక అవకాశం, దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
ఓకే అండి, విన్నారు కదా కొత్త ఈ విషయాలు, కొత్త విషయాలు. ఇవి ప్రతి ఒక్కరికి కొంతమందికి గుణపాఠం గాను, కొంతమందికి అనుభవం గాను, కొంతమందికి మంచి ఎక్స్ నేర్చుకోవడం ద్వారా, తెలుసుకోవడం ద్వారా మరి మరికొంతమందికి నేర్పించిన వారు అవుతారండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటున్నానండి. ఓకే అండి, ఇవి మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఎదురయ్యే సంఘటనలే అండి. మన పెద్దవాళ్ళు నేర్పిన విషయాలే. ఓకే అండి, కీప్ వాచింగ్. Bye bye.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.